ఇంటికి సంబంధించినటువంటి దృష్టి పోగొట్టుకోవడానికి మనము రోడ్డు పైకి వెళ్ళి మన ఇంటి వైపుకు చూడాలి. చూసిన తర్వాత ఎక్కడైతే మన చూపు ఆగుతుందో అక్కడ ఒక అద్దం పెట్టండి, ఆ దృష్టి దోషం అనేది రిఫ్లెక్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇది చైనీస్ వాస్తులో ఉంది. ఇది వాస్తుకు సంబంధించినటువంటి సూత్రం. అదేవిధంగా ఒక వ్యక్తి దృష్టి దోషానికి గురవుతున్నాడు అనే విషయాన్ని ఎట్లా అంటే వాడు మందబుద్ధి ప్రారంభమవుతుంది కాబట్టి ఆ మందబుద్ధిని తగ్గించుకోవడానికి మనము ఆ దృష్టి ఆ వ్యక్తిని కాలభైరవ ఆరాధన చేయాలి, దృష్టి దోషం పోతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి ఆ ఈ విధంగా రెమెడీ తీసుకోవచ్చు. ఇంకా ఒక వ్యాపార సంస్థ ఆ, మనకు నష్టపోతుంది, దాన్ని తగ్గించడము ఎలా అని అంటే వ్యాపార సంస్థలో ప్రతిరోజు కూడా ఒక నిమ్మకాయ ఒక గ్లాస్లో పసుపు నీళ్ళల్లో వేసి పెట్టండి. సాధారణంగా తెలుపు అంటే గ్లాస్ నీళ్లు పెడతాము, పెట్టి దానిలో ఆ, మామూలు తెల్ల నీళ్లు పెట్టి నిమ్మకాయ వేసి పెడతాం. అలా కాకుండా పసుపు నీళ్ళు వేసి పెట్టండి. అదేవిధంగా రోజు వెళ్ళేప్పుడు ఆ నిమ్మకాయ ఏదైతే ఉంటుందో కోసి కుడి ఎడమ ఎడమ కుడికి వేసి వెళ్ళడం అనేది చూస్తుంటాం. అలా చేయకండి. ఆ నీళ్లలో ఉన్నటువంటి నిమ్మకాయ తీసుకెళ్ళి మనకు నైరుతి వైపు పడేసే ప్రయత్నం చేయండి. నైరుతి వైపు ఖాళీ లేకపోయి లేదనుకోండి, రోడ్డుకు అంటే మనం వెళ్ళేప్పుడు నైరుతి భాగంగా విసిరేసి వెళ్ళిపోతే తప్పకుండా వ్యాపార సంస్థకు సంబంధించినటువంటి దృష్టి తగ్గే అవకాశం ఉంటుంది. అది కాకుండా ఆ కూష్మాండము అంటే దుర్గా అమ్మవారు, దాని ఏదో భూతప్రేత పిశాచంగా భావిస్తారు. అది అలా కాకుండా ప్రతి అమావాస్యకు ముందు రోజు చతుర్దశి నాడు గుమ్మడికాయని శుభ్రంగా చేసి దాన్ని పసుపు రాసి చక్కగా స్వస్తిక్ లేదా ఓంకారం పెట్టేసి పూజించి అక్కడ పెట్టినట్టయితే వ్యాపార సంస్థకు కానీ ఇంటికి ఇంటికి కానీ లేదా ఒక వ్యక్తికి కానీ దృష్టి దోషం అనేది తగ్గించే అవకాశం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, వ్యక్తి దృష్టి పోవాలంటే కాలభైరవుడి యొక్క ఆరాధన బాగా చేయాల్సి ఉంటుంది. అప్పుడు తప్పకుండా దృష్టి దోష నివారణ కలుగుతుంది. అదేవిధంగా దుర్గా ఆరాధన కూడా మనకి దృష్టి దోషాన్ని నివారణ చేస్తుంది. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.